హాయి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక వీడియో చేసి మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఎప్పుడైనా ఆపదలో చిక్కున్నప్పుడు కొన్ని కొన్ని మనం ప్రయత్నాల ద్వారా మనం తప్పించుకోవచ్చు. అది నేను అంటుంది ఏంటంటే, మీరు కూడాను అంతో ఇంతో karati నేర్చుకోవాలనేటువంటి ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలా ఉండవు, మనకు ఏదో ఒక రోజు మనకు ఖచ్చితంగా ప్రమాదం అనేది ఎదురవుతుంది. ఆ ప్రమాదాన్ని మనము అధిగమించాలంటే ఖచ్చితంగా మనము మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాల్సిందే. మరి మీరు వీలైతే చూడండి, ఇలాంటి నాన్ సాక్ ఒకటి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి నాన్ సాకులు మీరు వెంట తిప్పుకుంటే మంచిది. అంతో కొంత నేర్చుకొని తిప్పుకుంటే బాగుంటుంది. నేనైతే చూడండి మీకు ఇది ఎలా ఉపయోగించాలో కూడా చెప్తాను. నేనైతే ముందుగా మీకు ఒక దీంతోనే చెప్తాను, తర్వాత రెండు ఎలా తిప్పాలని కూడా చెప్తాను. ఇదిగో ఫ్రెండ్స్, మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఇలా చిన్నగా నెమ్మదిగా ఇలా ప్రాక్టీస్ చేసుకోండి, ఇలా ప్రాక్టీస్ చేసుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి, ఇలాగా ఇలా ప్రాక్టీస్ చేసుకుంటే తర్వాత కొట్టడానికి కూడా ఇలా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా వచ్చేది. ఇలాగా మీరు ధైర్యంగా ఉండొచ్చు. చూసుకోండి నెమ్మదిగా, నాకంటే వచ్చు కాబట్టి నేను స్పీడ్గా చేస్తున్నాను, మీరు నెమ్మదిగా నేర్చుకోవాలి. చూసుకోండి ఫ్రెండ్స్, అవసరమైతే ఇలా కొట్టొచ్చు, ఇలా కొట్టొచ్చు, ఇలా కొట్టొచ్చు. మీరు ధైర్యంగా ఉంటారనమాట, ఇంకేం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఈ రెండుతో ఎలా చేయాలనేది చూపిస్తాను. ఈ రెండుతో కూడా చేయొచ్చు మీరు బాగా నేర్చుకుంటే. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండుతో ఇలా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ నాన్ సాకే కాదు, చూడండి ఇలాంటి karra saamu కూడా, ఇలాంటి కర్రతో karra saamu కూడా నేర్చుకున్నట్టయితే మీకు ఉపయోగపడుతుంది. మీ చేతిలో కర్ర లేకపోయినా పక్కనే మీకు మీరు రక్షించుకోబడతారు. కాబట్టి మీరు నెమ్మ నెమ్మదిగా ప్రయత్నం చేసినా ఖచ్చితంగా మీరు నేర్చుకోగలుగుతారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు చేతులతో ఇలా తిప్పొచ్చు. ఇది అవసరమైతే ఇలా కొట్టొచ్చు, ఒక చేయితో కూడా తిప్పొచ్చు. ఇలా చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలా కూడా తిప్పుకోవచ్చు మనం, ఇలా తిప్పుకోవచ్చు అండి. ఇలా కొట్టుకోవచ్చు, ఇలా పొడుచుకోవచ్చు, ఇలా పొడుచుకోవచ్చు, ఇలా కొట్టుకోవచ్చు, ఇలా కొట్టుకోవచ్చు. అంటే మీరు ఎప్పుడు బాగా ఇలా జస్ట్ ఇలా నెమ్మది ఇలా నేర్చుకోవాలి, రెండు చేతులతో ఇలా నేర్చుకోవాలి. ఇలా నేర్చుకుని ఇలా కొట్టడానికి ఉపయోగపడుతుంది. మరి తర్వాత సింగిల్ హ్యాండ్తో నేర్చుకోవచ్చు. చూడండి, మన దగ్గరకు ఎవరు రాకుండా ఉంటారు అనమాట. ఎంతమంది అని రారు, ఎందుకంటే తగులుతుంది వాళ్ళకు భయం. మనం కొట్టవచ్చు, ఇలా పొడవచ్చు, ఇలా పొడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.